శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. సెప్టెంబరు 8వ తారీఖు ఆదివారం, భాద్రపద మాసం, శుక్లపక్షం. తిథి పంచమి రాత్రి 7:55 వరకు ఉండి తర్వాత షష్ఠీ తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం స్వాతి పగలు 3:28 వరకు ఉండి తర్వాత విశాఖ నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం ఐంద్ర రాత్రి 12:02 ఉన్నది. కరణం భవ ఉదయం 6:45 వరకు ఉండి తర్వాత బాలవ మొదలయ్యి రాత్రి 7:55 ఉన్నది. అమృతగడియలు ఉదయం 7:23 వరకు ఉన్నది. దుర్ముహూర్తం సాయంత్రం 4:43 నుంచి 5:32 వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జం రాత్రి 9:39 నుంచి 11:25 వరకు వర్జం ఉన్నది. నక్షత్రం స్వాతి. ఈ నక్షత్రానికి అధిపతి వాయువు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఉపనయనం, వివాహం, సీమంతం, విగ్రహ ప్రతిష్ట, వస్త్ర ఆభూషణాలు ధరించుటకు, గజకృత్యాలు, కృషి, కర్మ. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. తర్వాత విశాఖ నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి ఇంద్రుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వస్త్ర ఆభూషణాలు ధరించుటకు, వ్యాపారం చేయుటకు, ధన ధాన్య సంగ్రహమునకు, శిల్పలేఖనం, గీత నృత్యాది కార్యక్రమంలో నేర్చుకున్నట్టుకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.